ఇంగ్లాండ్తో జరిగిన రెండో టెస్టులో కీలక ఇన్నింగ్స్ ఆడిన రవీంద్ర జడేజా ఇక తన ఆటపైనే పూర్తి ఫోకస్ పెట్టనున్నాడు. రోహిత్ శర్మ కెప్టెన్సీ నుంచి తప్పుకున్నాక జడేజా పేరు కెప్టెన్సీ లేదా వైస్ కెప్టెన్సీ రేసులో వినిపించలేదు. తాజాగా ఇంగ్లాండ్తో జరిగిన మ్యాచ్లో అద్భుత ప్రదర్శన చేసిన తర్వాత కెప్టెన్సీ చేపట్టే అవకాశం తనకు ఇప్పుడు లేదని జడేజా అంగీకరించాడు. 15 ఏళ్ల కెరియర్లో జడేజాకు ఇది మూడో ఇంగ్లాండ్ పర్యటన. ఈ సందర్భంగా కెప్టెన్సీ ఆశయం ఎప్పుడైనా ఉందా అని విలేకరులు ప్రశ్నించగా, లేదు, ఆ సమయం ఇప్పుడు లేదంటూ బదులిచ్చాడు. కెప్టెన్సీ బాధ్యతలు చేపట్టే సమయం తనకు ముగిసిందని జడేజా వ్యాఖ్యానించాడు. పోస్ట్ డే ప్రెస్ కాన్ఫరెన్స్ లో శుభ్మన్ గిల్ బ్యాటింగ్, కెప్టెన్సీ గురించి జడేజా కీలక వ్యాఖ్యలు చేశాడు. నిజాయితీగా చెప్పాలంటే అతను చాలా నమ్మకంగా ఉన్నాడని ప్రశంసలు కురిపించాడు. కెప్టెన్ గా ఉన్నానన్న ఒత్తిడి అతని బ్యాటింగ్ లో కనిపించదన్నాడు. అదనపు బాధ్యతను సమర్థవంతంగా మోస్తున్నాడని, డబుల్ సెంచరీ తర్వాత దురదృష్టవశాత్తు అవుట్ అయ్యాడు అని అభిప్రాయపడ్డాడు. భారీ పార్ట్నర్షిప్ నెలకొల్పడమే టార్గెట్ గా తామిద్దరం కలిసి బ్యాటింగ్ చేశామని చెప్పుకొచ్చాడు. గిల్తో కలిసి జడేజా 203 పరుగుల కీలక భాగస్వామ్యాన్ని నెలకొల్పడంతో భారత్ భారీ స్కోర్ వైపు దూసుకెళ్లింది. అయితే జాష్ టంగ్ వేసిన షార్ట్ పిచ్ బంతిని ఫుల్ చేయబోయి జడేజా అవుట్ అయ్యాడు. ఆ తర్వాత గిల్ వాషింగ్టన్ సుందర్తో కలిసి 144 పరుగుల పార్ట్నర్షిప్ నెలకొల్పారు. దీంతో భారత్ 587 పరుగులు చేసింది.